నేను ఎదురు చూస్తున్న నా కల ఇప్పటికీ నెరవేరింది, నేను తండ్రిని కాబోతున్నాను అంటూ అభిమానులందరికీ కూడా ఈ శుభవార్త చెబుతూ, అలాగే పుట్టబోయే బిడ్డ కోసం అలాగే శోభిత పైన కూడా చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు NagaChaitanya. అయితే పెళ్ళయ్యి 2 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడు శుభవార్త అందిస్తూ మనందరి ముందుకి వచ్చేసారు NagaChaitanya శోభితల జంట. అయితే మనందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలాగే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్య కుటుంబంలో అడుగుపెట్టింది. అక్కినేని కుటుంబంలో తను ఎన్నో కాంట్రవర్షియల్ పెళ్లి పెట్టెలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గానే ఫీల్ అవుతూ ఉంటారు. పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి NagaChaitanya మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోని వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ NagaChaitanya ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంకా ఏడాది కూడా తిరగకుండానే ముందే మరో శుభవార్త వచ్చేసారు ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుండో కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ని కూడా తన చేత పట్టేసింది. కానీ శోభిత ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేస్తూ వచ్చేసింది. ఇటీవల నాకు అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం అంటూ చెప్పుకుంటూ వచ్చినట్లుగానే ఇంకా ఈరోజు అయితే శోభిత అయితే ఒక శుభవార్త తెలియజేసుకుంటూ వచ్చేసింది. ఇంకా తల్లి కాబోతున్న అయితే తన భార్య శోభిత పైన అలాగే పుట్టబోయే బిడ్డ కోసం అయితే ఎమోషనల్ అవుతున్న NagaChaitanya నా కల ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల ఇప్పటికీ నెరవేరింది అంటూ ఇంకా పుట్టబోయే బిడ్డ కోసం చాలా ఎమోషనల్ అవుతూ ఈ శుభవార్త అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేసాడు NagaChaitanya.